మనం తెలుగు వాళ్ళం కదా, తెలుగు భాష మాట్లాడుతూ ఉంటాం కదా. ఎప్పుడైనా ఆలోచించారా, ఒక వెయ్యేళ్లకో ఐదు వందల సంవత్సరాలకో ఒక వన్ అంటే ఒక లాంగ్ పీరియడ్ అనుకోండి, మొత్తం మీద కొంతకాలం అయిన తర్వాత మన తెలుగు భాషను మాట్లాడే వాళ్ళు ఒక్కరు కూడా ఉండరు అంటే, అంటే భాష కనుమరుగైపోవడం, నాశనం అయిపోవడం, సర్వనాశనం అయిపోవడం, అదృశ్యమైపోవడం, ఇలాంటివన్నీ వినుంటారు కదా మీరు. నిజమేనంటారా? నేను యాక్చువల్గా ఇంతకు ముందు ఎప్పుడు కూడా అలాంటివి నిజం నమ్మేవాడిని కాదు. అబ్బా అదేంటండి, ఎందుకంటే నన్నయ్య తర్వాత తిక్కన, తిక్కన తర్వాత ఎర్రన భాషని మరొక రూపంలో తీసుకొచ్చారు. కానీ కానీ నిన్న మనకి ఆంధ్రప్రదేశ్లో మారిషస్ అధ్యక్షులు ధరంబీర్ గోకల్ ఆయన చెబుతూ, ఆయనే కదా ఎవరు చెప్పినా కానీ, రెండు వారాలకి ప్రపంచంలో ఒక భాష కనుమరుగవుతోంది. చాలా భాషలు, the fifty percent of the world languages దాదాపుగా కొంతకాలం పోయేసరికి, ఒక వంద సంవత్సరాలు పోయేసరికి మొత్తం కనుమరుగయ్యే అవకాశం ఉంది అని. అది నిజమండి. యాక్చువల్గా నేను నమ్మేవాడిని కాదు. ఎందుకు నమ్మాల్సి వస్తుంది అంటే, మనం తెలుగుకే తీసుకుందాం. మమ్మల్ని కలవడానికి అనేక మంది స్టూడెంట్స్ వస్తూ ఉంటారు, వాళ్ళ పేరెంట్స్ కూడా వస్తూ ఉంటారు. తెలుగు వాళ్ళే, వాళ్ళేమీ అమెరికాలో పుట్టలేదు, ఆఫ్రికాలో పుట్టలేదు, తెలుగు వాళ్లే, తెలుగు పిల్లలే. కానీ వాళ్ళకి తెలుగు రాదు. తెలుగు రాదు అనే విషయాన్ని ఈ అబ్బాయి మాత్రమే చెబితే కాదు, వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్తారు. అది కూడా చాలా గర్వంగా చెప్తారు. యాక్చువల్గా భాషను రక్షించుకోవాలి, భాష మీద దురభిమానం ఉండాలి అని అన్న కానీ, అభిమానం ఉండాలి, ప్రేమ ఉండాలి, భాషను నెత్తిన పెట్టుకోవాలి అది కూడా నేను అన్ను. నీకు ఏది ఇష్టమైతే ఆ భాష నేర్చుకో అన్నది నా సిద్ధాంతం. నేను కొంచెం ఆ టైప్. ఆ మాటకు వస్తే ఇంగ్లీష్ కంపల్సరీ రావాలి, అందులో డౌట్ ఏమీ లేదు. ఎక్కడైనా ఏ దేశంలో అయినా కానీ, నేను స్విట్జర్లాండ్, నెదర్లాండ్స్ లాంటి యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు, ఈవెన్ మలేషియా, సింగపూర్, వాళ్ళ లోకల్ లాంగ్వేజ్లోనే బోర్డు, నేమ్ బోర్డులు ఉంటాయి. It's very difficult యాక్చువల్గా. లోకల్ ట్రైన్స్లో, మెట్రోలోను, బస్ స్టాండ్లోను, ఈవెన్ షాపుల మీద, స్ట్రీట్ నేమ్స్ మీద వాళ్ళ లోకల్ లాంగ్వేజ్లో ఉంటాయి. మీరు తమిళనాడు ఎప్పుడైనా వెళ్ళారండి? తమిళనాడు మీరు చెన్నైలోనే, ఈవెన్ చెన్నై దాటి మీరు ఇంకా మహాబలిపురం కానీ లేదు, లోపలికి the remote rural తమిళనాడుకి వెళ్తే నేమ్ బోర్డులన్నీ తమిళంలో ఉంటాయి. చాలామంది దాన్ని గొప్పగా చెప్తారు. యాక్చువల్గా మన తెలుగు వాళ్ళు ఎవరైనా కనుక నేమ్ బోర్డు ఇంగ్లీష్లో రాస్తే ఇంక రెచ్చిపోయి మనం ఉద్యమాలు చేస్తాం. కానీ నిజానికి అందరికీ అర్థమయ్యేది అయ్యి ఉండాలి. అక్కడ నేను తెలుగువాడిని, తమిళనాడు వెళ్ళాను, నాకు బోర్డు తెలియాలి, నాకు ఊరు ఏంటి తెలియాలి, నేను మదురై వెళ్ళాలా, పుదుక్కోట వెళ్ళాలా, శ్రీరంగపట్నం వెళ్ళాలా, ఎక్కడికి వెళ్ళాలి నాకు తెలియాలి అంటే నీకు ఏముండాలి? ఏ భాష నాకు తమిళం రాదు కదా, కాబట్టి అక్కడ ఇంగ్లీషే ఉండాలి. ఇంగ్లీష్తో పాటు తమిళం ఉండడం ఉండకపోవడం అనేది వాళ్ళ వ్యక్తిగతం అవ్వాలి. మెరిట్ కదా తిరగేద్దాం. ఇప్పుడు ఏ నెదర్లాండ్స్ అయినా స్విట్జర్లాండ్ అయినా అంతే, లోకల్ లాంగ్వేజ్ నువ్వేం రాస్తే, ఫ్రాన్స్లో ప్యారిస్లో ఫ్రెంచ్లో రాస్తే నాకేం అర్థమవుతుంది, ఇంగ్లీష్లో రాయాలి కదా.
కదా. కాబట్టి ఇంగ్లీషుని తప్పు పట్టడము, ఇంగ్లీషు వద్దనడము కాదు. మాతృభాష గొప్పతనాన్ని చెప్పే క్రమంలో మన యొక్క లాంగ్వేజ్ స్కిల్స్ అనేవి బ్రెయిన్లో కాగ్నిజెంట్గా ముందు మన యొక్క మదర్ టంగ్ తోటి వస్తాయి. ఆ మదర్ టంగ్ లేదా చిన్నప్పటి నుంచి నేర్చుకునే భాషతో వస్తాయి. మన భాష మన సంస్కృతి అని ఎందుకంటాం అంటే ఆత్మవిశ్వాసం కోసం అంటాం. నేను ఒక ఊరు వచ్చాను అనుకుందాం, ఆ ఊర్లో నాకు ఒక పది మంది తెలుసు అనుకుందాం, నాకు గర్వం, సగర్వం, ఆత్మవిశ్వాసం కలుగుతుంది. తెలియదు అనుకుందాం, నాకు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వస్తుంది. వెయ్యి కాదు, రెండు వేల రెండు వందల సంవత్సరాల కన్నా ఎక్కువ చరిత్ర కలిగింది తెలుగు, తెలుగు భాష. ఎప్పుడో దాదాపు ఋగ్వేదంలో, ఐతరేయ బ్రాహ్మణంలో తెలుగు వాళ్ళంటే ఆంధ్రులు అంటాం సరే, ఆంధ్రులైన తెలుగు వాళ్ళ గురించి చెప్పారు. తెలుగు భాష గురించి, జాతి గురించి, చరిత్ర గురించి, సంస్కృతి గురించి, అక్కడున్న మన యొక్క ఇతరత్ర అంశాల గురించి ఎప్పుడో ఉంది. అందుకని ఇంత ప్రాచీనమైన సంపద నాకు కలిగినప్పుడు నేను నా పిల్లలకి కనుక, అంటే మనం మన పిల్లలకి కనుక, అంటే నెక్స్ట్ జనరేషన్ కనుక తెలుగు నేర్పితే వాళ్ళు ఇంకొంచెం దాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు అవకాశం ఉంటుంది. దురభిమానము అభిమానము కాదు యాక్చువల్గా. రెండోది ఏంటంటే చాలా కీలకమైనది, అది చెప్పి ముగిస్తా, చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్తున్నాను ఇక్కడ. అదేంటంటే మనకి ఇంగ్లీష్లో ఏదైనా ఒక ప్రోవెర్బ్ కానీ, ఇంగ్లీష్లో ఏదైనా ఒక పొయం కానీ, ఇంగ్లీష్లో ఏదైనా ఒక కొటేషన్ కానీ, ఇంగ్లీష్లో ఏదైనా ఒక స్టోరీ కానీ చెప్పి అందులో ఆత్మవిశ్వాసము, వ్యక్తిత్వ వికాసము, జీవన వికాసము, జీవన విలువలు ఉన్నాయని ఎవరైనా చెప్పారనుకుందాం. ఒక జాన్ కీట్స్లోంచో, పిబి షెల్లీలోంచో, లేకపోతే కనుక రాబర్ట్ ఫ్రాస్ట్లోంచో, ఈవెన్ లేకపోతే కనుక షేక్స్పియర్ లాంటి వాళ్ళలోంచో ఒక కొటేషన్ చేసి ఎంత గొప్పగా రాశాడు అన్నప్పుడు సరిగ్గా అంతకన్నా ఎక్కువగాను, అంతకన్నా గొప్పగాను, అంతకన్నా స్థానికంగాను, అంతకన్నా లోకలైజ్డ్గాను, అంతకన్నా నాకు తెలిసినట్టుగాను ఈ లోకల్గా చెప్పిన లాంగ్వేజ్లో నా తెలుగు భాషలో నా కవులు అంటే వేమన్న చెప్తారా మీరు, గోపన్న చెప్తారా మీరు, మీ ఓపిక. మొత్తం మీద మాత్రం మన తెలుగు జాతిలో అనేక మంది రాశారు. అనేక మంది రాసిన తెలుగు జాతికి సంబంధించిన వాటిని మనం అర్థం చేసుకున్నప్పుడు మనకి ఆత్మవిశ్వాసం ఎక్కడి నుంచి వస్తుంది, ప్రైడ్ ఎక్కడి నుంచి వస్తుంది? అలాగే కొన్ని కొన్ని భాషలకి కొన్ని కొన్ని రకాలైన అంశాలు ఉంటాయి. ఉదాహరణకి ఇంగ్లీష్ తీసుకుందాం. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. వీటిల్లో పి కొంతవరకు యు, వి ఇలాంటి ఒకటి రెండు అక్షరాలు మినహాయించి మీ పెదాలు కల కలవు. కావాలి చూడండి, ఏ కలవలేదు, బి కొద్ది కలిసింది, సి కలవలేదు, డి కలవలేదు, ఈ కలవలేదు, ఎఫ్ అంటే మన యొక్క పెదాలు కలవు. ఇప్పుడు తెలుగు తీసుకోండి. తెలుగులో అ ఆ ఇ ఏ ఉ ఊ ఏ ఏ I O ఓ ఔ అమహ క ఖ గ ఘ ఞ ప ప మ భ మ త త ద ధ న అంటే మన పదాలు, మన యొక్క పెదవులు, మన యొక్క లోపల ఉన్న నాలిక టక్కు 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 డ్యాన్స్ చేస్తుంది. చికిరి చికిరి సాంగ్ ఉంది కదా, అంతకన్నా ఎక్కువ డ్యాన్స్ చేస్తుంది. దానివల్ల మన లోపల నాడులు ఉంటాయి, నాడులు కదులుతాయి. మన బ్రెయిన్ లోపల కొన్ని న్యూరాన్స్ ఉంటాయి, అవి కదులుతాయి. అంటే పదాలు విన్నానమ్మా విన్నానెన్నో విన్నాను నా విన్నవి కన్నవి విన్నవించగా మాటలకై నే వెతుకాడకపోతే ఛందస్సుల సర్పపుష్పంగం బదిలి శ్మశానాల వటి నిఘంటువులు దాటి వడిగా విడివడి అన్నప్పుడు నా యొక్క భాష ద్వారా, నా పద్యం ద్వారా ఇంతింతై వడుడింతై మరియు దానంతయవో వీధిపైనంతైతో ఇది మడలాగ్రమణ కల్లంతై ప్రభా రాశిపైనంత అన్నప్పుడు నా యొక్క పద్యం నన్ను ఏం చేస్తోందంటే నా యొక్క పదాలు, భాష, అక్షరాలు, వర్ణాలు, ధ్వనులు, వీటితోటి కూడిన మళ్ళీ నా యొక్క నోటి విన్యాసాలు, దానివల్ల బ్రెయిన్, దానివల్ల బాడీలో ఉన్న మొత్తం నాడులన్నీ నా నాడుల తీగలపై సాగిన నాదబ్రహ్మపు పరిచుంబనలో బలవత్ జరవత్ పరివర్తనలో అంటాడు శ్రీశ్రీ. అలా జరుగుతుంది. దారుణ మారణ దానవ భాషల ఫేరవ భైరవ భీకర ఘోషల ఘోషల కాశల కాశల భాషల కంటల కంటల కంటక చిటపటలో. ఇప్పుడు ఈ పదజాలం పలికేటప్పుడు అది ఏదైనా తెలుగు సినిమా పాటలైనా సరే, తెలుగు పద్యాలైనా సరే, ఇది ఈ లక్షణం సంస్కృతానికి ఉంది, తెలుగు లాంటి మన భారతీయ భాషలకు ఉన్నాయి, తక్కువగా ఇతర భాషలకు ఉన్నాయి. అంటే ఇంగ్లీష్లో ఈ ఇది లేదు, గుణింతాలు ఇంగ్లీష్లో లేవు కదా. కాకా, కికి, కుకు, కికికై, కుకుకో, కంకహ తెలుగు భాషకు ఉంది. కానీ సాగతీస్తే కా అయింది కదా. ఇప్పుడు ఏమి సాగతీస్తే ఇంకోటి లేదు అక్కడ. అందున అమలాపురం రాస్తే ఏఎంఏ అని రాశారండి. అమల అనుకుందాం, ఏఎంఏ అన్నప్పుడు ఎలా పలకాలి దాన్ని? అమల అని పలకచ్చు, అమల అని పలకచ్చు, అమలా అని పలకచ్చు, అమాల అని పలకచ్చు, అమేల అని పలకచ్చు, అమేలే అని పలకచ్చు, ఏమేలే అని పలకచ్చు. ఒకటే స్పెల్లింగ్, ఒకటే స్పెల్లింగ్. ఇప్పుడు ఇవన్నీ రాయండి మీరు, ఏఎంఏఎల్ఏ అని మార్చి మార్చి రాయండి. ఎన్ని పదాలు పలికానండి. తెలుగు భాషకు ఉంది, భారతీయ భాషలకు ఉంది. మరి ఇన్నున్నప్పుడు నువ్వు గౌరవించినట్టు ఎట్లా? నా మాట మీకు అర్థమైందా? ఇన్నున్నప్పుడు గౌరవించినట్టు ఎట్లా? ఇన్నున్నడు ప్రేమించినట్టు ఎట్లా? అందుకు దురభిమానం కాదు. ఏమంటే మీకు తెలిసిన మన భాష చాలా గొప్పదండి, భాషను అక్కర్లేదు.
ఈ వాడు కొత్తగా వచ్చిన కుర్రాడికి ఏందే ఆ భాష గొప్పతనం గురించి మాట్లాడుతున్నావు, చాదస్తంలాగా జుట్టు నెరిసిపోయి బట్టతలు వచ్చేసి నువ్వు ఓవరాక్షన్ చేస్తావేంటారు నువ్వు? ఎందుకు నేను నేర్చుకోవాలి అంటే ఎందుకు నేర్చుకోవాలి? నీ ఆరోగ్యం కోసం నేర్చుకోవాలి, నీ జ్ఞాపక శక్తి కోసం నేర్చుకోవాలి, నీ సంస్కృతి కోసం నేర్చుకోవాలి, నీ ఆత్మవిశ్వాసం కోసం నేర్చుకోవాలి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ అసలు లాంగ్వేజెస్ ఇన్ని ఉంటాయని తెలుసుకోవడానికి నేర్చుకోవాలి. అందుకని తెలుగు భాష గొప్పది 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 అనడం మానేసి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. రోజుకొక్క పద్యము, కవితో, గేయము, పాటో మరొకటో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.